హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. డే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న టెట్ ఎగ్జామ్స్పై చాలామంది అంటే టెట్ ఎగ్జామ్స్ అనేవి పేపర్స్ అనేవి ఎలా వస్తున్నాయి, చాలా కఠినంగా ఉన్నాయి అని పేపర్స్ అంటున్నారు. అది ఎంతవరకు నిజం, పేపర్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయని అందరూ అడుగుతున్నారు. అయితే మనకున్న సమాచారం ప్రకారం మీరందరూ చూసే ఉంటారు. అంటే ఎగ్జామ్ రాసి వచ్చిన వాళ్ళు తెలుగు, ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి టెట్ ఎగ్జామినేషన్ జరిగింది. ఆ పేపర్స్ అనేవి కొంచెం కఠినంగా వచ్చాయి అని అందరూ చెప్తూ ఉన్నారు. అందరూ కూడా దానికి అంటే ఎక్కువగా ఎస్జిటి పేపర్ 1 ఎగ్జామ్స్ రాసే వాళ్ళు ఉంటారు. దాని తర్వాత పేపర్ 2 ఎగ్జామ్ రాసే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. వారందరూ కూడా టెన్షన్ పడుతూ ఉన్నారు. గత టెట్లో ఈజీగా ఉండడంతో ఎక్కువ మార్కులు వచ్చాయి, మరి ఈ టెట్లో మార్క్స్ అనేవి ఎక్కువగా సాధిద్దాము అనే ఉద్దేశంతో చదువుతూ ఉన్నారు. ఎందుకంటే ముందు డిఎస్సి ఉంది కాబట్టి మంచి మార్క్స్ ఇందులో ఎలా అయినా సాధించుకోవాలి అనే ఉద్దేశంతో చాలామంది బాగా హార్డ్గా ప్రిపేర్ అయ్యారు. అయితే పేపర్ చూస్తే కొంచెం పేపర్ కఠినంగా ఉంది, మరి మార్క్స్ అనేవి 100 మార్క్స్ తెచ్చుకోవడమే చాలా కష్టం అని అందరూ చెప్తున్నారు. విశ్లేషకులు చాలామంది, సార్సు చాలామంది విద్యార్థులు కూడా అంటూ ఉన్నారు. మరి దీనికి ఎంతవరకు నిజం, నిజంగా పేపర్ కాఠిన్యత ఏ విధంగా ఉంది అని అందరూ అడగడం జరిగింది. అయితే పేపర్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళని అడిగినట్లయితే, అంటే తెలుగు, ఇంగ్లీష్ కొంతమంది రాశారు, వారిని అడిగినట్లయితే పేపర్లో మార్పులు అయితే జరిగాయి. ఇంతకు ముందులా చాలా ఈజీగా పై పైన బిట్స్ అనేవి రావడం లేదు. అంటే ఆ లెవెల్ యావరేజ్ ఈజీ బిట్స్ అనేవి రావడం జరిగింది. కానీ బిట్స్ ఇచ్చే విధానంలో మార్పు అనేది వచ్చింది. అంటే టెట్ పేపర్లో కూడా చేంజింగ్ అనేది వచ్చింది. ఎందుకంటే టెట్ పేపర్ అంటే చాలా ఈజీగా ఉండేది, 100 మార్క్స్ తెచ్చుకోవడం చాలా ఈజీ ఉండేది ప్రతి ఒక్కరికి కూడా. కానీ ఇప్పుడు ఈ 100 మార్క్స్ దాటించడమే కొంచెం కఠినంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ టెట్ పేపర్లో కూడా పేపర్ అప్లికేషన్ ఓరియంటేషన్లో ఇవ్వడం జరిగింది. ఆప్షన్స్ అనేవి అంటే ఏ అండ్ బి, పైవన్నీ ఈ విధంగా ఇవ్వడం జరిగింది అని చెప్తూ ఉన్నారు. సో కాబట్టి పేపర్ సరళలో మార్పు అయితే వచ్చింది. కానీ మీరు సబ్జెక్ట్ అనేది మీరు చదువుకున్న దాంట్లోంచి వస్తుంది. కాబట్టి మీరు భయపడకుండా జాగ్రత్తగా మీరు చదివింది జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్కి అటెండ్ అవ్వండి. ఈరోజు ఎస్జిటి పేపర్లు చూసినట్లయితే ఈరోజు ఎస్జిటి ఎగ్జామ్స్ ఎస్జిటి వాళ్ళకి టెట్ పేపర్ 1 జరిగింది కాబట్టి వాళ్ళని అడిగినట్లయితే ఆ పేపర్లు చూసినట్లయితే క్వశ్చన్స్ అనేవి కొంచెం పర్వాలేదు. అంటే లాంగ్వేజ్ పండిట్స్కి ఇచ్చిన టెట్ పేపర్స్ కన్నా ఎస్జిటి వాళ్ళకి వచ్చిన పేపర్ అనేది కొంచెం మోడరేట్గానే ఉంది, ప్రాబ్లం లేదు, బాగానే ఉంది అంటున్నారు. సో కాబట్టి మీరు ఎవరు నిరుత్సాహపడొద్దు. ఈ ప్రిపరేషన్ని జాగ్రత్తగా ప్రిపేర్ ఎగ్జామ్కి అటెండ్ అవ్వండి. మీరు కొంచెం పేపర్ని అనాలిసిస్గా పేపర్ చూస్తూ జాగ్రత్తగా అటెంప్ట్ చేయండి. మీరు అనుకున్న మంచి స్కోర్ సాధించగలరు.
సో ఎవరు కూడా డిస్కరేజ్ అవ్వద్దు. TET పేపరు చాలా టఫ్గా వస్తుంది ఈసారి అని చాలామంది భయపడుతూ ఉన్నారు. ఎవరు భయపడద్దు. మీ ప్రిపరేషన్ మీరు చేసుకుంటూ జాగ్రత్తగా అటెంప్ట్ చేయండి. మంచి స్కోర్ అనేది మీకు తప్పనిసరిగా వస్తుంది. ఎందుకంటే మీకు నార్మలైజేషన్ కూడా ఉంది. సో కాబట్టి పేపర్ టఫ్గా ఉన్నా సరే నార్మలైజేషన్లో మీకు స్కోర్ అనేది పెరగచ్చు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు భయపడద్దు. Okay friends.